R.R. కావలి రియల్ ఎస్టేట్కి welcome. ఇప్పుడు మీకు ఒక నాలుగిల్లు చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు వచ్చి మనకి శివాలయం దగ్గర నుంచి తుమ్మలపెంట వెళ్ళే రోడ్డు. ఇది పెద్ద రోడ్డు. ఈ రోడ్డు నుంచి మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అది జెడ్పీ హై స్కూల్ గ్రౌండ్ పక్క రోడ్డు. అది మనకి చాలామంది కస్టమర్స్ అడిగి ఉన్నారు, సార్ మాకు టౌన్లో దగ్గరలో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో కావాలని. ఆ దగ్గరలో కావాలని అడిగిన వాళ్ళ కోసమే ఈ వీడియో. ఎందుకంటే మనకి ఇప్పుడు చూపించబోయే ఈ హౌసెస్ మనకి టౌన్లోనే దగ్గరలో ఉంటాయి. మన బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ దగ్గరగా ఉంటుంది. అలాగే మన పాత శివాలయం మన పాత శివాలయం కూడా దగ్గరగా ఉంటుంది. ఈ ఈ నాలుగు ఇల్లు చూడండి ఫ్రెండ్స్, ఇవే ఈ నాలుగు ఇల్లు. ఇవి వచ్చి మనకి నార్త్ ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్తో వస్తాయి. వీటికి ఏంటంటే రెండు రోడ్లు ఉన్నాయి. ఒక రోడ్డు వచ్చి తూర్పు వైపు, ఈ రోడ్డు అయితే ఇరవై అడుగుల రోడ్డు. ఇది మనకి ఇంటి ముందుండే రోడ్డు ఉత్తరం వైపు రోడ్డు. ఈ రోడ్డు అయితే మనకి ఇరవై ఐదు అడుగుల రోడ్డు వస్తుంది. మనకి ఆ మనకి ఇంటి ముందుండే రోడ్డు కూడా అది కూడా ఉత్తరం ఫేసింగ్ ఉన్న దానివల్ల మనకైతే వాళ్ళ హౌస్ దక్షిణం, మనకి రోడ్డు మొత్తం మనమే వాడుకోవటానికి మనకి స్పేస్ అయితే ఉంటుంది. మన కార్ పార్కింగ్ అని దేనికైనా మొత్తానికి వాడుకోవచ్చు ఇరవై ఐదు అడుగుల రోడ్డు. ఎందుకంటే మనకి ఆ వైపు వాళ్ళు ఈ వైపుకి రారు కాబట్టి. అలాగే ఇది మన శివాలయంకి ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది చాలా దగ్గర. మనల్ని చాలామంది అడుగున్నారు టౌన్లో దగ్గరలో కావాలని. ఇవి నాలుగిళ్ళు, ఒక్కొక్క ఇల్లు వచ్చి ఇరవై మూడు అంకణాలు. ఇది డబుల్ బెడ్రూము, ఉత్తరం ఫేసింగ్, ఇరవై మూడు అంకణాలు. వీటిల్లో రెండు ఇల్లు అయితే సేల్కి అయిపోయి ఉన్నవి, ఒక రెండు ఇల్లు మాత్రమే ఉన్నవి. వీటిల్లో ఒక ఇల్లు అయితే ఇరవై అంకణాలు ఇల్లు. కొంచెం ఆ ఇరవై అంకణ మూడు అంకణాలు తగ్గిన దానివల్ల మనకి ఆ కాస్ట్ కూడా తగ్గుతుంది. అలాగే ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇప్పుడు కార్ పార్కింగ్. ఇది కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు మనకి. ఎందుకంటే పెద్ద పెద్ద కారు పెట్టుకోవటానికి కూడా మనకి స్పేస్ సరిపోయేంత ఉంది. పెద్ద కారు, ఇంటి ముందు పెద్ద రోడ్డు ఉంది కాబట్టి మన కారు అవసరమైతే ఇంట్లోనే పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు డోర్ ఇది ఇది మొత్తం వచ్చి మనకి టేక్తో చేశారు. మెయిన్ డోర్లు మొత్తం టేకు, కిటికీలు కూడా టేకు. అలాగే లోపల కిటికీలు అయితే కొన్ని యూపీవీసీతో ప్లాస్టిక్ కిటికీలు ఇచ్చారు. ఇది హా హాల్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా స్పేసెస్తో ఉంది. మనకి డబుల్ బెడ్రూమ్ ఇరవై మూడు అంకణాలు కాబట్టి స్థలం ఎక్కువ ఉంది కాబట్టి అంతే స్పేస్తో మనకి హాల్ కూడా ఇచ్చారు. పైన సీలింగ్ అయితే పెయింట్లు ఇంకా వేయలేదు, అదొక్కటే బ్యాలెన్స్ ఉంది పెయింట్లు వేసే వేసేది. ఇది మనకి తూర్పు వైపు డోరు. ఇది తూర్పు వైపు మనకి ఉత్తరం ఫేసింగ్లు కాబట్టి తూర్పు వైపు కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది మన టీవీ కబోర్డు. టీవీ కబోర్డు మనకి వెస్ట్ ఫేసింగ్లో మనం ఉంటుంది అది. కబోర్డ్ కూడా వర్క్ కూడా చాలా బాగా చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో ఏంటంటే మనకి మామూలు కబోర్డ్స్ అన్నీ డోర్లు ఇస్తారు, ఇటుక స్లైడ్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇది యూపీవీసీ కిటికీ. ఇది ఈ ఈ యూపీవీసీ కిటికీకి మెస్ కూడా ఇచ్చారు. మనకి దోమలు అవి రాకుండా ఉండటానికి, గాలి మటుకు లోపలికి రావడానికి. ఈ ఈ డోర్లు చూడండి, ఇవి రోలింగ్ డోర్స్ ఇచ్చారు. మామూలుగా అన్ని డోర్స్ మామూలు డోర్స్ ఇస్తారు, వీటికైతే రోలింగ్ డోర్స్ ఇచ్చారు. ఇవి మనకు అటు ఇటు నెట్టుకోవటానికి బాగుంటాయి ఇవి. ఎందుకంటే ఈ ఈ మోడలు చాలా తక్కువ ఇళ్ళల్లోనే ఇస్తారు ఇవి రోలింగ్ డోర్స్. మామూలు అయితే డోర్ టైపే ఇస్తారు అన్నీ. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, స్పేస్ కూడా మంచిగా ఉంది ఇల్లు. ఎందుకంటే సైట్ మరింత కాబట్టి. ఇక్కడ అంకణం కాస్ట్ కూడా మనకి లక్ష డెబ్బై వేల నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది. ఇది వచ్చి మనకి మెయిన్ మాస్టర్ బెడ్రూము. చూడండి ఫ్రెండ్స్, మన కావలి రియల్ ఎస్టేట్ ఓన్లీ హౌస్లే కాదు, స్థలాలు, అపార్ట్మెంట్లు కావలి అన్ని ఏరియాలలో మీకు ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏ ఏరియాలో కొనాలనుకున్నారో మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఆ ఏరియాలో తక్కువ బడ్జెట్లో ఉండే కూడా చూపించబడును. స్థలాలు అయితే మనకి కావలి టౌన్లో ఓపెన్ ప్లాట్స్ పది లక్షల నుంచి ఎంతకైనా ఉన్నవి, అన్ని ఏరియాల్లో ఉన్నవి. మీకు ఏ ఏరియాలో అయితే కావాలనుకుంటారో, ఏ ఏరియాలో అయితే కొనాలనుకుంటారో మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీ బడ్జెట్లో మీకు నచ్చిన ఏరియాలో మేము ఓపెన్ ప్లాట్స్ చూపిస్తాము. అలాగే హౌస్ కొనాలనుకున్న వాళ్ళు కూడా అన్ని ఏరియాల్లో హౌస్లు ఉన్నవి, అన్ని అన్ని బడ్జెట్లో ఉన్నవి. హౌసులు కావల్లో మనకి తక్కువ బడ్జెట్లు అంటే మనకి ఇప్పుడు అన్ని ఏరియాల్లో కట్టే యాభై లక్షలు పైనే ఉంటాయి ఫ్రెండ్స్. చాలామంది నలభై లక్షలు ముప్పై లక్షలు అడిగి ఉన్నారు, కానీ నలభై లక్షలు ముప్పై లక్షలకి చాలా రేర్గా వస్తాయి. అవి కూడా ఏంటంటే పాతిళ్ళు, ఏదైనా చిన్న చిన్న రోడ్లు ఉండి పోవటానికి ఆరు అడుగులు ఏడు అడుగులు రోడ్లు ఉండి అలాంటి వాటిల్లోనే వస్తాయి. ఈ ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ ఇంటికి వస్తే ఇప్పుడు ఇది వచ్చి మనకి కిచెను. కిచెన్ వాల్ కూడా మొత్తం టైల్స్ అంటించేశారు. మొత్తం కబోర్డ్స్ కూడా అయిపోయి ఉన్నాయి. మొత్తం టోటల్గా కబోర్డ్స్ అయితే గ్రాండ్గా చేశారు, మంచిగా చేశారు, మంచి కలర్స్తో చేశారు. అలాగే ఇంటికి ఉన్న ఇంకోటి ఏంటంటే దేవుడి గది మామూలుగా మనకి అన్ని అన్ని హౌసుల్లో కిచెన్లో ఒక పక్కన ఇస్తారు, కానీ దీనికైతే అదిగో ఫ్రెండ్స్ చూశారు కదా, దీనికైతే మనకి దేవుడి గదిని సపరేట్గా ఇచ్చారు. మనకి ఒక పక్కన కాకుండా మధ్యలోనే సపరేట్గా దేవుడి గది ఇచ్చారు. అలాగే కింద టైల్స్ వేశారు, టైల్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఈ టైల్స్ వచ్చి మనకి మార్బల్ లుక్ వచ్చినాయి, వైట్ టైల్స్ బాగున్నవి. అలాగే ఫ్రెండ్స్ మనకి ఈ హౌసుల కాస్ట్ అయితే మనకి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. మేము డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చొని పెట్టి మీకు మాట్లాడిస్తాము.
మధ్యలో మేమేమి మార్జిన్లు పెట్టి మేమేం చేయము. మీకు ఏదైనా మీకు నచ్చితే మా దగ్గరకు వస్తే, ఇల్లు నచ్చిందంటే డైరెక్ట్గా ఓనర్ దగ్గరే కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. మా R R Kavali real estate real estate చాలా జెన్యున్గా ఉంటుంది. అలాంటి మార్జిన్లు పెట్టి ఇంకేం ఉండదు. మాకు వన్ పర్సెంట్ తీసుకుంటాం మేము. అందరూ అడిగారు మీరు ఎంత తీసుకుంటారని. మేము మనం ఇచ్చే కాస్ట్ అంటే మీరు కొనే కాస్ట్ యాభై లక్షలు అయితే యాభై వేలే తీసుకుంటాం, వన్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటాం. అలాగే ఏ మన దగ్గర అన్ని ఏరియాల్లో అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఏదైతే కావాలో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్లాట్ అయితే ప్లాట్, హౌస్ అయితే హౌస్, మీకు అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఏది కావాలన్నా చూపిస్తాము. అలాగే ఈ హౌస్ కాస్ట్ ఇందాక చెప్పాను కదా డెబ్బై లక్షలు, స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. అలాగే ఒకసారి పైకి వెళ్ళి మనం ఇంటి మీద వ్యూ కూడా చూద్దాము. మనకి టౌన్కి చాలా దగ్గర, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, ఉదయగిరి బ్రిడ్జికి దగ్గరలో ఉంటుంది. శివాలయంకి ఐదు నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం టోటల్గా ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. చుట్టూ ఇల్లే ఉన్నాయి. అవి కూడా మంచి మంచి బిల్డింగ్స్, చాలా కాస్ట్లీ ఏరియా, చాలా మంచి ఏరియా. వాటర్ కానీ అలాగే మనకి రావటానికి పోవటానికి మన మెయిన్ రోడ్కి అయితే టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ ఎప్పుడు ఆటోలు ఉంటాయి మనకి రావటానికి పోవటానికి. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.